ఇప్పుడే అందిన వార్త, క్రికెటర్ రోహిత్ శర్మ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో అభిమానులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. క్రికెట్ జట్టుకు భారీ షాక్, మాజీ క్రికెటర్ రోహిత్ శర్మ మృతి. గత కొన్ని రోజులుగా కాలేయం సంబంధిత వ్యాధితో బాధపడుతున్న రోహిత్ ఆదివారం తుది శ్వాస విడిచారు. రైట్ హ్యాండ్ బ్యాటర్తో పాటు లెగ్ స్పిన్నర్ అయిన రోహిత్ రాజస్థాన్ తరపున 2004 నుంచి 2014 దాకా డొమెస్టిక్ క్రికెట్ అయితే ఆడారు. ఇక 2004లో రాజస్థాన్ తరపున రంజీ మ్యాచ్ ఆడుతూ ఎంట్రీ ఇచ్చిన అతను 2014లో విజయ్ హజారే ట్రోఫీలో మ్యాచ్ ఆడి వీడ్కోలు పలికాడు. రాజస్థాన్ తరపున రోహిత్ 7 ఫస్ట్ క్లాస్ గేమ్స్, 28 లిస్ట్ ఏ గేమ్స్, 4 టీ20లు ఆడాడు. ఇక దేశవాళీలో 1147 పరుగులు చేసిన అతను 7 వికెట్లు పడగొట్టాడు. క్రికెట్ నుంచి రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత రోహిత్ కోచింగ్ బాధ్యతలు చేపట్టాడు. అతడు జైపూర్లోని ఆర్ఎస్ క్రికెట్ అకాడమీని నెలకొల్పాడు. తన క్రికెట్ అకాడమీలో యువ క్రికెటర్లకు పాఠాలు చెబుతూ గడుపుతున్నాడు. శనివారం జైపూర్లోని రాజస్థాన్ మాజీ రంజీ ఫస్ట్ క్లాస్ ఆటగాడు రోహిత్ శర్మ ఆకస్మిక మృతితో రాజస్థాన్ క్రీడా ప్రపంచం శోకసంద్రంలో మునిగిపోయింది. గత కొద్ది రోజులుగా అయితే అనారోగ్యంతో ఉన్నాడని చెప్తున్నారు. రాజస్థాన్ క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి భవానీ శంకర్ సమోటా మాట్లాడుతూ రోహిత్ ఆల్రౌండర్ ఆటగాడు. రోహిత్ తన ఫస్ట్ బ్యాటింగ్కి పేరుగాంచాడు. అతను తన లెగ్ స్పిన్ బంతులతో బ్యాటర్లకు చుక్కలు చూపించేవాడు. రోహిత్ శర్మ మృతి రాజస్థాన్ క్రికెట్ ప్రపంచానికి తీరని లోటని, ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్టు సమోటా పేర్కొంది. అలాగే విషాద సమయంలో రోహిత్ కుటుంబానికి రాజస్థాన్ క్రికెట్ అసోసియేషన్ అండగా ఉందన్నారు. వీరే కాకుండా ఆర్సీ ఎగ్జిక్యూటివ్, జిల్లా క్రికెట్ అసోసియేషన్ సభ్యులు, మాజీ అలాగే ప్రస్తుత ఆటగాళ్లందరూ రోహిత్ శర్మ ఆకస్మిక మృతి పట్ల ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు.